బాలు అన్న మాటలకి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన మీనా అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణినైతే బాలు అంటూ ఉంటాడు, నువ్వు ఇంతలా నటిస్తూ ఉంటే నీలో ఏదో మంచితనం ఉందనుకొని అనుకున్నాను పార్లలమ్మ, నువ్వు ఇలాంటి దానివి అనలే అనుకోలేదు. అసలు ఇలాంటి వాళ్ళని ఏమంటారంటే, రే ఏమంటారా, అదేదో అదే తడిగుడ్డతో గొంతు కోసే రకాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అని అడుగుతూ ఉంటే, అదేరా సైలెంట్ కిల్లర్ అని మనోజ్ అయితే అంటాడు. ఆ మాట విని అప్పుడే ఇక రోహిణి అయితే, ఇక చాలు బాలు, ఏం చేయమంటావు, అత్తయ్య ఏమో ఇంట్లో ఏదో ఒకటి అంటూనే ఉంటున్నారు, నువ్వు వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుంచి కూడా అత్తయ్య వాళ్ళని ఎలా పంపించాలో చెప్పు, వాళ్ళని ఎలా పంపించాలో ప్లాన్ చేయని నన్ను విసిగిస్తున్నారు. ఇక అత్తయ్య పోరు పడలేక నేను అలా చేయాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది రోహిణి. మా వల్ల మీరు గొడవలు పడకండమ్మా, నేను ఇంకా ఎప్పుడు కూడా ఇంటికి రాను. బాబు బాలు, మీనా, మీరెప్పుడు కూడా నన్ను ఈ ఇంటికి పిలవద్దు. ఈ ఇంటికి మీరు బలవంతా పిలిచిన గురించే నేను వచ్చాను. నా వల్ల మీలో ఒకరికొకరు గొడవ పడడం స్టార్ట్ అయ్యింది. ఇక మీద మీ ఇంటికి అస్సలు కూడా రాను అని సుగుణమ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అలా రానని ఇంకో పదిసార్లు వస్తారేమో, ఆ మాట మీదే ఉండండి అని సుగుణమ్మని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా, నువ్వు కూడా హాస్పిటల్కి రా, ఆ వంట ఏదో తగలపెట్టావు కదా, మధ్యాహ్నం అమ్మ తింటుందిలే అని అంటూ బాలు అయితే విసుక్కుంటాడు. మొత్తం పనంతా అయిపోయిందండి అని అంటూ మీనా అలాగే సుగుణమ్మని తీసుకొని బాలు అయితే అక్కడి నుంచి బయలుదేరుతాడు. అప్పుడే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే రోహిణి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. అది చూసిన ప్రభావతి, అదేంటమ్మా వాళ్ళు వెళ్తుంటే నువ్వేడుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నేనెందుకు ఏడుస్తానత్తయ్య, నా కళ్ళల్లో దుమ్ము పడింది అని రోహిణి సరిచేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి దుమ్ము పడిందా, ఏది నేను ఊదుతానని మనోజ్ అయితే ఇక కళ్ళల్లో ఊదుతూ ఉంటాడు. తరువాత రోహిణి గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అది చూసిన మనోజ్ అయితే, ఇంకా కళ్ళల్లో నీకు దుమ్ము పోలేదా, కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అవును మనోజ్, కొంచెం తగ్గిందిలే అని అంటూ ఉంటుంది రోహిణి. వెళ్ళి ఫేస్ వాష్ చేసుకురా, అప్పుడు కొంచెం ఫ్రెష్గా ఉంటావు. అమ్మయ్య, ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది. వాళ్ళు గదిలో ఉన్నంతసేపు కూడా నాకు ఎంత విసుగొచ్చిందో అంటూ సుగుణమ్మని తిట్టుకుంటూ ఉంటాడు. ఏదో గది మొత్తం ఆవిడికి రాసేసినట్టు ఈ గదిలో పడుకొని ఏదో తన సొంత గదిలా ఊహించేసుకుంటుంది అని అంటూ మాటలు అంటూ ఉంటాడు. అయినా వాళ్ళది పెద్ద ఇల్లేం కాదు, ఏదో చిన్న చిన్న గదులు ఉంటాయి. చాలా పూర్ పీపుల్. మన ఇల్లు ముందు పోలిస్తే వాళ్ళ ఇల్లు చాలా చిన్నదిగా ఉంటుంది. అయినా అలాంటి జీవితాన్ని ఎలా గడుపుతారో, వాళ్ళకి ఆ జీవితం అలవాటైపోయి ఉంటుంది. సడన్గా ఒకేసారి మన గదిలో అన్ని సౌకర్యాలు కనిపించేసరికి గదిని వదిలి బుద్ధి కావలేదనుకుంటా, గది మొత్తం వాడేసుకునేది అని మనోజ్ సుగుణమని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణికి చాలా కోపం వచ్చి, ఆపు మనోజ్, నువ్వు కూడా మీ అమ్మలాగే మాట్లాడుతున్నావేంటి? నువ్వేమన్నా పుట్టడం పుట్టడమే పెద్ద విల్లాలోనూ ఏసీ గదుల్లోనూ ఏమన్నా పుట్టావా? పుట్టుకలోనే కోటీశ్వరుడు అయినట్టు మాట్లాడుతున్నావు, ఎవరి స్థాయి వాళ్ళదే అని అంటూ రోహిణి అయితే విరుచుకుపడుతుంది మనోజ్ మీద. ఏంటి మా రోహిణి, అసలు నేనేమన్నానని ఎందుకు నువ్వు అలా విరుచుకుపడుతున్నావని మనోజ్ అడుగుతూ ఉంటాడు. లేకపోతే ఏంటి మనోజ్, వాళ్ళు వచ్చారు వెళ్ళారు, ఏదో రెండు రోజులు ఉన్నారు. ఈ రెండు రోజుల నుంచి మీ అమ్మగారి సాధింపులు సరిపోయాయి. వాళ్ళు వెళ్ళిపోయాక నువ్వు మొదలు పెట్టావా? ఒకరికి సహాయం చెయ్యాలని బుద్ధి మీనా బాలుకుంది, కానీ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎలా చూసుకోవాలన్న బుద్ధి నీకు మీ అమ్మకి లేదు. మీరు ఒకరికి సహాయం చెయ్యకుండా ఇలా ఎప్పుడూ కూడా దెప్పు పొడుపు మాటలు మాట్లాడుతూనే ఉంటారు. ఇదేమన్నా పెద్ద విల్లానా అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. అదేంటి రోహిణి అలా మాట్లాడుతున్నావు? మలేషియాలో మీ ఇల్లు ముందు మా ఇల్లు చిన్న చిన్నది కావచ్చు, కానీ వాళ్ళ ఇల్లు ఇంకా చిన్నదని చెప్తున్నాను. ఎవరి గురించే ఏదో నీ వాళ్ళని అన్నట్టు నువ్వేంటి అంత సీరియస్ అయిపోతున్నావని మనోజ్ అంటూ ఉంటాడు. వాళ్ళు వెళ్ళిపోయారు, రెండు రోజులు ఉందామని వచ్చారు, ఉన్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఇంకెందుకు మాట్లాడుకోవడం అని అంటూ రోహిణి అయితే ఇక విసుక్కుంటూ తను వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది. అసలు నేనేమన్నానని రోహిణి వాళ్ళని ఏమన్నా అంటే ఎందుకు ఇలా కోపంగా చూస్తుంది అంటూ చాలా ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్ అయితే. తర్వాత చింటూని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇక నర్సు వచ్చి ట్యాబ్లెట్లు తీసుకురమ్మని చెప్తుంది. ఇక సుగుణమ్మ బాబు డబ్బులు తీసుకో అని అంటూ ఉంటే పర్లేదులేమా తర్వాత చూసుకుందాం అని మీనా బాలు ట్యాబ్లెట్స్ తేడానికి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అమ్మమ్మ అమ్మ వస్తుంది కదా అని అడుగుతూ ఉంటాడు. ఏమోరా, మీ అమ్మకి ఏదైనా పని ఉంటే రాదు కదా, మనమే అర్థం చేసుకోవాలి, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇంతలో అక్కడికి రోహిణి అయితే వచ్చాను చింటూ అంటూ చెప్తుంది. దాంతో ఇక ఆ మాట విని చింటూ ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. అమ్మా వచ్చావా నా కోసం అని చింటూ అంటూ ఉంటాడు. వచ్చాను నాన్న, నీకోసం వచ్చాను అని అంటూ ఉంటుంది రోహిణి. బాలు మీనా ఇక్కడే ఉన్నారమ్మా అని అనగానే వాళ్ళకి నేను ఏదోటి చెప్తానులేమ్మా అని రోహిణి అయితే చెప్పుకొస్తుంది. తర్వాత డాక్టర్ వస్తారు. చింటూ నీ కట్లు విప్పుతున్నాను అంటూ కట్లు విప్పుతారు. అలా కట్లు విప్పంగానే ముందుగా రోహిణినైతే చూస్తాడు.
చింటూ. ఇక రోహిణిని చూసి చింటూ అయితే అంటూ ఉంటాడు, అమ్మా ఎందుకమ్మా నన్ను దూరం పెడుతున్నావు? నాకు నీ దగ్గర ఉండాలని అనిపిస్తుందమ్మా, నన్ను నీ దగ్గరే ఉంచుకోమ్మా, అమ్మతో పాటు ఉండాలని నాకు కోరికగా ఉందమ్మా అని చింటూ బాధపడుతూ ఉంటాడు. ఇంకొన్ని రోజులే నాన్న, తర్వాత శాశ్వతంగా నువ్వు నా దగ్గరే ఉందువు గాని అని అంటూ ఉంటే ఆ మాట విని ఎంతో ఆనందపడతాడు చింటూ కూడా. ఈలోపు మీనా బాలు అయితే వస్తారు. బాలు వచ్చిన తర్వాత అప్పుడే ఇక రోహిణిని చూసి, ఏంటి పార్లమ్మ ఇలా వచ్చావు, మన వచ్చిన పని అవ్వలేదా ఏంటి అని అనగానే, ఎండీ గారు నాతో ఏదో మాట్లాడాలని పిలిపించారు, నేను అందుకనే వచ్చాను, ఇంతలోకి మీరు కనిపించారు అని రోహిణి అయితే ఇక సర్ది చెప్పేస్తూ ఉంటుంది. అమ్మా అని బాలు మీనా ముందే రోహిణిని అమ్మ అని పిలుస్తాడు చింటూ అయితే. నువ్వు చింటూకి చాలా దగ్గరైపోయావు, నిన్ను అమ్మ అని కూడా పిలుస్తున్నాడు అని మీనా అంటుంది. నిన్ను చింటూ అమ్మ అని ఎందుకు పిలుస్తున్నాడో నాకు తెలుసు పార్లలమ్మ అని అంటూ ఉంటాడు బాలు అయితే. నీకేం తెలుసు అని అంటూ ఉంటే, ఏముంది, ఈ రెండు రోజులు వాడికి నువ్వు కన్న తల్లి ప్రేమని చూపించావు కదా, అందుకనే వాడు నిన్ను అమ్మ అని పిలుస్తున్నాడు అని అంటూ ఉంటుంది మీనా. కానీ మా అమ్మతో చేరి నువ్వు కూడా వీళ్ళని బయటికి పంపించేయాలని ప్లాన్ చేశావు, అదే బాధగా ఉంది పార్లలమ్మ అంటూ బాలు అంటాడు. ఇంతలో ఇక బాలు దగ్గరికి నర్సు వచ్చి ఈ బిల్లు పేమెంట్ చేసేసి మీరు ఇంకా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోండి అని నర్సు అయితే చెప్తుంది. అప్పుడే మళ్ళీ బిల్లు కట్టడానికైతే వెళ్తూ ఉంటారు. అలా బిల్లు కట్టడానికి వెళ్తున్నప్పుడు బాబు డబ్బులు ఇస్తాను అని సుగుణమ్మ అయితే అంటుంది. వద్దండి, నా దగ్గర ఉన్నాయిలే, మీరు ఆగండి అని బాలు మీనా వెళ్ళి డబ్బులు కట్టడానికి వెళ్తారు. మీనా బాలు చాలా మంచివాళ్ళు అని అనగానే రోహిణి అయితే డబ్బులు కడుతున్నారు కదా అని మంచివాళ్ళు అనుకుంటే ఎలాగమ్మా అని రోహిణి అంటుంది. మంచివాళ్ళు కాదో లేదో వాళ్ళ మాట తీరుని బట్టే తెలిసిపోతుందమ్మా. మీనా బాలుతో నీ గురించి చెప్తే వాళ్ళు ఏదో ఒక దారి చూపిస్తారు, చెప్పమ్మా వాళ్ళకి నిజం చెప్పు అని సుగుణమ్మ అంటుంది. అమ్మా ఇప్పుడు మా అత్తగారి సంగతి నీకు తెలిసిందే, ఈ రెండు రోజుల్లో ఆవిడిని చూస్తున్నావు కదా, ఇప్పుడు నేను నిజాన్ని బయట పెడితే ఆ నిజం ఆవిడికి తెలిస్తే నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేస్తుంది అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక బాలు అయితే మొత్తం డబ్బులు కట్టేసి వస్తాడు. ఇదిగోండమ్మా హాస్పిటల్ ఫైల్ అయితే చూడండమ్మా, ఒక్కసారి మీ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇవ్వండి, మేము మాట్లాడతాము. ఎందుకంటే ఇలాగే వదిలేస్తే ఎలా చెప్పండి, తను డబ్బులు సంపాదించే ధ్యాసలో పడి మిమ్మల్ని వదిలేస్తే ఎలా కుదురుతుంది, మీ అమ్మాయి అక్కడ ఇంకో పెళ్లి చేసుకుంది కదా అని అంటూ ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. లేదు బాబు, మా అమ్మాయి ఏ పని ఏ పెళ్ళి చేసుకోలేదు, తను మమ్మల్ని బాగానే చూసుకుంటుంది, కానీ శ్రద్ధ తక్కువ అంతే అని అంటూ ఉంటుంది సుగుణమ్మ అయితే.
అప్పుడే ఇక సుగుణమ్మతో బాలు అంటూ ఉంటాడు, ఒకసారి ఫోన్ నెంబర్ ఇస్తే తనని నేను నిలదీస్తాను, కన్న తల్లిని ఎందుకు వదిలేశావు గాలికని చెప్పి అడుగుతాను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే, వద్దులే బాబు, ఇలా మీ చేత ఫోన్ చేయించానని తెలిస్తే నన్ను చూసే చూపు కూడా చూడదు, ఎందుకొచ్చిందిలే బాలు, మనకి వాళ్ళ విషయాలు అవసరమా, వాళ్ళ పర్సనల్ విషయాల్లో మనం జోక్యం చేసుకోకూడదు అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. తర్వాత అందరూ కలిసి బయటికి వెళ్తారు. ఇంతలో మీనా రోహిణితో అంటూ ఉంటుంది, రోహిణి వాళ్ళ అమ్మాయి గురించి నీకేమన్నా ఆవిడ చెప్పిందా అని అంటూ ఉంటుంది మీనా. నాకేం చెప్పలేదు మీనా అని రోహిణి అనంగానే వాళ్ళ అమ్మాయి గురించి మాట్లాడినప్పుడల్లా ఆవిడెందుకో మాట దాటేస్తున్నట్టు నాకు అనుమానం వచ్చింది, అందుకని అడుగుతున్నాను నీకేమన్నా చెప్పిందా అని. తన స్వార్థాన్ని తను చూసుకొని తను సంతోషంగా ఉందనుకుంటా మా ఆయన అన్నట్టు పెళ్లి చేసుకొని తన బ్రతుకు తన బ్రతుకుతో ఇక్కడ చిన్న కుర్రోణ్ణి తల్లిని వదిలేసింది. అసలు అదేం బాగుపడుతుంది? ఎక్కడున్నా దానికి అంత సుఖమే ఉంటుంది. ఫస్ట్లో సంతోషంగా ఉన్న తర్వాత నరకం ఏంటో తెలుస్తుంది. అయిన వాళ్ళు లేకపోతే అది ఎంత నరకంగా ఉంటుందో తర్వాత మనకి సందర్భం వచ్చినప్పుడే తెలుస్తుంది అని మీనా అయితే చెప్తూ ఉంటుంది రోహిణితో. సత్యమైతే బాగా రెడీ అయ్యి కిందకైతే వస్తాడు. అప్పుడే ఇక సత్యాన్ని చూసి బాలు అయితే, ఏంటి నాన్నోయ్ ఇలా పెళ్లి కొడుగ్గా రెడీ అయ్యావో, ఎక్కడికి వెళ్తున్నావో అని బాలు అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి కూడా, ఏంటి ఇంతలా రెడీ అయ్యారు, ఏ పెళ్ళికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే నా పెళ్ళికే వెళ్తున్నాను అని సత్యం అయితే అంటాడు. ఇక ఆ మాట విని బాలు అయితే, ఎంత మంచి నాన్న, ఇన్నేళ్లకి నీకు కనువిప్పు కలిగిందా? ఈ వృద్ధావతిని వదిలేసి నువ్వు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? నాన్నోయ్, ఇన్ని రోజులకి ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావో. ఈ జీవితంని నువ్వు ఇలాగే ఈ వృద్ధావతితోనే సాగిస్తావేమో అనుకున్నాను, కానీ మాకు కొత్త పిన్నిని తీసుకొస్తున్నావన్నమాట అని అంటూ బాలు అయితే ఆట పట్టిస్తూ ఉంటాడు ప్రభావతిని. ఏంటండి ఇది, ఎక్కడికి వెళ్తున్నారంటే అలా చెప్తారేంటి అని అనగానే, చెప్పాను కదా నేను మరొక పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నానని అని అంటూ ఉంటాడు సత్యం. నాన్న, నీ పెళ్ళికి నాకు శుభలేఖ ఇవ్వలేదేంటి అని మనోజ్ అంటూ ఉంటే, రే శుభలేఖ ఇచ్చాడేంట్రా, లక్షలు మింగినోడా, అడుక్కునేవాడా అంటూ ఇక బాలు అయితే మొదలు పెడతాడు. నీకు శుభలేఖ ఎందుకురా, ముష్టెత్తుకునేవాడివి అని అంటూ ఉంటాడు. నాన్న, ఇన్ని రోజులకి ఎంత మంచి నిర్ణయం తీసుకున్నావు నాన్న, నువ్వు జీవితంలో సంతోషంగా ఉండాలని ఈ వృద్ధావతిని వదిలేసి మరొక పెళ్లి చే చేసుకోవాలని ఎంత బాగా నిర్ణయం తీసుకున్నావు. వెళ్ళి నాన్న, నన్ను కూడా రమ్మంటావా?
పిన్నిని తీసుకొచ్చేటప్పుడు ఒక మాట చెప్పు, ఇంటి ముందు పూలతో డెకరేషన్ చేసి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తాము అని అంటూ ఉంటాడు బాలు అయితే. అలా బాలు అనేటప్పుడు ఇక్కడెక్కడో కాలిన వాసన వస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే నా దగ్గర నుంచే అని ప్రభావతి అంటుంది. అవును నీ దగ్గర నుంచే. ఏంటి నాన్నోయ్ అమ్మ పాపం మండిపోతుంది అని అనగానే, ఏంటండి ఇది, అయినా మీరు పెళ్లి చేసుకుంటే నాకెందుకు, ఏం చేసుకుంటే నాకెందుకు అని అంటూ ప్రభావతి అయితే మూతి ముడుచుకుంటుంది. ఈ వయసులో నేను ఒక్కదానితోనే వేగలేకపోతున్నాను, మరొకదాన్ని నేనేం పెళ్లి చేసుకోను అని అంటూ ఉంటాడు సత్యం. ఈ గయ్యాలి గంపని వదిలించుకోవడానికి మరొక పిన్నిని తీసుకొస్తావేమో అనుకున్నాను నాన్న, పిన్ని ఎలా ఉంటుంది నాన్న అని బాలు అయితే అంటూ ఉంటాడు. రేయ్ ఇక ఆపరా నువ్వు, మీరు చెప్పండి అని అనగానే, అవునే వాడు చెప్పేది నిజమే, నేను వెళ్తున్నాను అని అనగానే, సరే మీతో పాటు నేను వస్తాను, మీరు తాళి కడుతూ ఉంటే జడ పైకెత్తి, మీరు తాళి కడుతూ ఉంటే మీరు అమ్మాయి జడ ఎత్తి నేను ఆనందపడుతూ ఉంటాను, ఇప్పుడు నిజం చెప్పండి అని అంటూ ప్రభావతి నిలదీస్తుంది. అప్పుడే ఇక సత్యమైతే కండక్టర్ కూతుర్ది పెళ్ళి, మా డ్రైవర్ అసోసియేషన్లో మీ నలుగురు వెళ్తున్నాం, రంగా కూడా వస్తున్నాడు అని సత్యమైతే అంటూ ఉంటాడు. సరే ఎంతసేపటికి వస్తారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. సాయంత్రం అయిపోతుంది అని అనగానే, ఏంటి సాయంత్రం అవుతుందా అని ప్రభావతి ఆశ్చర్యపోతూ ఉంటుంది. సాయంత్రం దాకన్నా మా నాన్నని నువ్వు వదిలి ఉండలేవా ఏంటి? మా నాన్నని ఈ కొంచెం సేపైనా ఇంట్లో ఈ టార్చర్ పడలేక బయటికి వెళ్తుంటే ప్రశాంతంగా ఉండనివ్వవా? స్నేహితులతో సరదాగా గడపని, ఎప్పుడు కూడా నీ ముఖం చూస్తూ నువ్వు తిట్లు తిట్లు తింటూ అన్నీ కూడా భరిస్తున్నాడు కదా, మనశ్శాంతిగా లేకుండా పాపం చిక్కి ఎలా అయిపోయాడో చూడు, ఇప్పుడన్నా కొంచెం స్నేహితులతో బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయనివ్వు అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక తరు సత్యం వెళ్ళిపోయాక బాలు కోసం బాలు చిన్ననాటి స్నేహితుడైతే వస్తాడు. అప్పుడే ఇక బాలు ఉన్నాడండి అని అడుగుతూ ఉంటే, ఏరా ఎవరైనా అప్పులోళ్ళా అని ప్రభావతి అంటుంది. అప్పులోళ్ళని కాదండి, నేను బాలు బాల్య స్నేహితుణ్ణి, నా పేరు రాజశేఖర్. ఏంట్రా బాలు నన్ను గుర్తుపట్టలేదా? ఇద్దరం కళ్ళు కుండకి చిల్లు పెట్టి అని చిన్ననాటి జ్ఞాపకాల్ని గుర్తు చేస్తూ ఉంటాడు అతనైతే. రే రాజా నువ్వా అని అంటూ బాలు అయితే ఇక తన ఫ్రెండ్ని దగ్గరికి హత్తుకుంటాడు. అప్పుడే ఇంకా ఏంట్రా ఎన్ని రోజులైంది నిన్ను చూసి అని అనగానే, అవును మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, నేను ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నాను, నేను ఇప్పుడు బాగానే సెటిల్ అయ్యాను అని అంటూ ఉంటాడు అతను. నేను గుర్తులేనా మనోజ్, చిన్నప్పుడు మన ఇద్దరం క్రికెట్ ఆడుకునేవాళ్ళం అని అంటూ ఉంటే, అవును క్రికెట్ ఆడుకునేవాళ్ళం, అప్పుడంటే ఖాళీగా ఉండి, ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్ని అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునరా లక్షలు మింగినోడు అని చెప్పబోతూ ఉంటే అప్పుడే ప్రభావతి ఆపుతుంది. ఓ లక్షలు మింగినోడే కదా అని అంటూ ఉంటాడు అతను. నీకు కూడా చెప్పేశాడా, ఏరా ఊరంతా డప్పు కొడుతున్నావా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా ఫోన్లో మాకు అన్నీ తెలుస్తాయిలే, అన్నీ మాట్లాడుకుంటామా అంటే, రే మా అన్నయ్య పెళ్ళి, అందుకనే మిమ్మల్ని పిలవడానికి వచ్చాను, మీరు మీనానే కదా అని మీనాని గుర్తుపడతాడు. అవును నేను మీనానేనండి అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. కనీసం నీ పెళ్ళికి కూడా నువ్వు పిలవలేదురా నన్ను అని అంటూ ఉంటే, నా పెళ్ళి జరుగుతుందని నేనే ఊహించుకోలేదు, ఏదో నాకు ఇష్టం లేని పెళ్ళి జరిగిపోయింది లేరా అని బాలు అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలకి మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మీ అన్నయ్య పెళ్ళా, అదేంట్రా మీ అన్నయ్య ఎవరినో హిందీ అమ్మాయిని ప్రేమించాడని ఏదో చెప్పావు కదా అని అంటూ ఉంటే, రే ఆ హిందీ అమ్మాయితో తెగదెంపులైపోయిందిరా, ఇప్పుడు మా నాన్న చూసిన సంబంధమే మా అన్నయ్య చేసుకుంటున్నాడు అని అనగానే, రే నా స్టోరీకి నువ్వు చెప్పేదానికి చాలా సింక్ అయిపోతుందిరా, రే నా మాట విను, పూర్తిగా మీ అన్నయ్యకి పెళ్ళి ఇష్టమైతే చెయ్యండి, లేకపోతే నువ్వు బలైపోతావురా అని అంటూ ఉంటాడు బాలు అయితే అతనితో. ఆ మాట విని మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అంటే నన్ను చేసుకుని ఈయన బలైపోయారా అన్నట్టుగా తనకి కోపం వస్తుంది. ఒక పక్క ప్రభావతి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా బాలు అయితే, రే అవునరా, ఎందుకంటే పెళ్లి సమయానికి పెళ్లి పీటల మీద నుంచి పెళ్లి కొడుకు లేచిపోయాడనుకో నువ్వే బలైపోతావు. ఆ పెళ్లి కూతుర్ని మీ నాన్న చెప్పాడు కదా అని మీ నాన్న నీకే బలవంతంగా మాట ఇచ్చాను, వాళ్ళకి ఆ మాట తీసుకోలేనని చెప్పి నిన్నే ఇచ్చి పెళ్లి చేసే సందర్భం కూడా వస్తుంది. అలాగనే నేను గోతిలో పడ్డాను, నా జీవితాన్ని నేను నాశనం చేసుకున్నాను, ఇష్టం లేని పెళ్ళి నాది అలాగే జరిగిందిరా, మళ్ళీ నువ్వు ఆ ఊబిలోకి కూరుపోవాలని అనుకోవద్దు, దయచేసి నువ్వు ఆ పెళ్లి దరిదాపుల్లో కూడా ఉండొద్దు, ఫోన్ చేసినా కూడా టయానికి ఫోన్ లిఫ్ట్ చేయకు, లేకపోతే నాకులాగే నీ జీవితం నాశనం అయిపోతుంది, నువ్వు కూడా బలైపోతావురా, నీ బ్రతుకంతా కూడా ఇక ఇష్టం లేని పెళ్లి చేసుకున్నట్టే ఉంటుంది అని అంటూ బాలు అయితే అంటూ ఉంటాడు తన స్నేహితుడితో. ఇక ఆ మాట విని ప్రభావతి అయితే నవ్వుకుంటూ ఉంటే, అంటే ఈయన నా మీద చూపించే ప్రేమ అంతా నిజం కాదా, నన్ను చేసుకుని నా ఇంత బాధపడుతున్నారా అని మీనా అయితే చాలా ఏడుస్తుంది. తరువాత ఇక సత్యం ఇంటికి వస్తాడు. వచ్చాక ప్రభావతి మీనా గురించి తిట్టుకుంటూ ఉంటుంది. ఉదయం అనగా వెళ్ళింది, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, ఎక్కడికి వెళ్ళిందో ఈ మహారాణి అని తిట్టుకుంటూ ఉంటే ఇంతలో బాలు అయితే వస్తాడు. మీనా మీనా అంటూ పిలుస్తాడు. ఎక్కడుంది? పొద్దున్ననగా వెళ్ళింది, ఇప్పుడు వరకు ఇంటికి రాలేదు అని అంటూ ఉంటాడు. ఉంటుంది ప్రభావతి. ఇంటికి రాలేదా, అసలు ఏం జరిగింది అని సత్యం అంటూ ఉంటే, పొద్దున్నేదో నేను తెలిసి తెలియక మాటలన్నాను, తర్వాత వీళ్ళు కూడా మాటలతో బాధ పెట్టారట, అందుకని తనకి కోప బాగా కోపం వచ్చింది, బాధపడింది, ఏడ్చింది కూడా, ఆ కోపంతోనే వాళ్ళ పుట్టింటికి వెళ్ళుంటుంది అని సుమతికైతే ఫోన్ చేస్తాడు. సుమతి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మీ అక్కకి ఫోన్ ఇవ్వు అని సుమతిని అనేసరికి, మా అక్క నీ దగ్గరుంటే నేనెలా ఫోన్ ఇవ్వను బావా అని అంటూ ఉంటుంది సుమతి. మీనా అక్కడ లేదా అని అడుగుతూ ఉంటాడు బాలు. అక్క ఇక్కడికి రాలేదు బావా అని అంటూ ఉంటుంది సుమతి. అయితే ఏం జరిగిందే అని అనగానే, అక్క ఇంట్లో లేదంటమ్మా, అక్క కనిపించడం లేదంట అని అంటూ సుమతి అయితే కంగారు పడుతూ పార్వతికి చెప్తుంది. ఆ తర్వాత ఇక బాలు మీనా గురించి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా మీనా అయితే బాలుకి కనిపించదు. చూసారుగా ఫ్రెండ్స్, మరి మీనా ఎక్కడికి వెళ్ళుంటుంది? మీనాకి ఏదైనా ప్రమాదం జరిగిందా? అసలు ఏమయ్యింది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.